YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల హౌసింగ్లో సింగం అధికారుల గుండెల్లో దడ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి చేరే విధంగా మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఏదో సినిమాలో సింగం సినిమా, ఆ సింగం సినిమాలో హీరో అరాచక శక్తులపై, స్మగ్లర్లపై, అటు తర్వాత విలన్లపై పోలీసు వ్యవహరించిన తీరును బ్రహ్మాండంగా చూపించారు. విలన్లకు దడ పుట్టిస్తాడు, స్మగ్లర్ల గుండెల్లో ఆయన నిద్రపోతాడు. హీరో పోలీస్ అధికారి అంటే ఇలా ఉండాలి అని ఆ సినిమా సింగం సినిమాలో చూపించాడు ఆ హీరో. అదేవిధంగా పులివెందుల హౌసింగ్లో అదే మాజీ సీఎం జగన్ మోహన్ రెడ్డి జరుగుతున్న హౌసింగ్ విషయంలో సింగంలా వ్యవహరిస్తూ ఉన్నాడు పులివెందులకు చెందిన mlc రామ్ గోపాల్ రెడ్డి. ఈ రామ్ గోపాల్ రెడ్డి ఏం చేస్తూ ఉన్నాడు అంటే పులివెందుల్లో జరిగిన హౌసింగ్ లేఅవుట్ల విషయంపై జరుగుతున్న అరాచకాలపై, జరుగుతున్న ప్రజాధనం వృధాపై ఆయన దృష్టి సారించాడు. దాదాపు పులివెందుల్లో రెండు వేల వంద మంది లబ్ధిదారులు కాకుండా దొంగగా ఇల్లు స్వాధీనం చేసుకుంటూ ఉన్నారు అని, అటు తర్వాత నూట యాభై కోట్ల ప్రజాధనం దుర్వినియోగం అయ్యింది అని mlc భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు లేఖ రాశాడు, ఫిర్యాదు చేశాడు. దీని మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు. ఇక ఏముంది, ముఖ్యంగా కడప జిల్లా హౌసింగ్ హెడ్ సెలవులో వెళ్ళాడు అంట. దాదాపుగా ఏడు వేల ఇండ్లు పులివెందుల్లో లేఅవుట్లో నిర్మించాల్సి ఉంది. ఆ ఏడు వేల ఇండ్లలో పనులు కొనసాగాయి. ఆ కాంట్రాక్టు ఎవరు చేశారో, ఎందుకు చేశారో, అసలు ఆ కాంట్రాక్ట్లో లొసుగులు ఏమిటో, అవి ఎన్ని విధాలుగా పులివెందుల లబ్ధిదారులకు ఆ ఏడు వేల ఇండ్లు కేటాయించారు. లబ్ధిదారులతో అప్పట్లో ముప్పై ఐదు వేలు కూడా రుసుం వసూలు చేశారు. దీనిపై లబ్ధిదారులు చాలా రాద్ధాంతం కూడా చేశారు. మేము ముప్పై ఐదు వేలు కడుతూ ఉన్నాం, దానికి షూరిటీ ఎవరు? మీ ప్రభుత్వం ఉంటుందా ఊడుతుందా? ఒకవేళ ప్రభుత్వం ఉంటే పర్వాలేదు, మా ముప్పై ఐదు వేలకు మీరు హామీగా ఉంటారు. ప్రభుత్వం లేకుంటే ఈ ముప్పై ఐదు వేలకు జవాబుదారీ ఎవరు అని అప్పట్లో లబ్ధిదారులు ఎన్నో రకాలుగా రాద్ధాంతాలను చేశారు. అయినా హౌసింగ్ సంబంధించిన అధికారులు కానీ, పురపాలిక కమిషనర్ అయినటువంటి నరసింహారెడ్డి కానీ, అటు తర్వాత పాలకులు కానీ ఈ విషయం మీద దృష్టి సారించలేదు. ముప్పై ఐదు వేలను రాబట్టారు. ఆ ముప్పై ఐదు వేలు ఏం అయ్యాయి? అటు తర్వాత ఈ కాంట్రాక్ట్ పనుల్లో ఏం లొసుగులు ఉన్నాయి? అసలు ఏడు వేల ఇళ్లలో రెండు వేల వంద మంది పక్క దారుల నుంచి హౌసింగ్లో ఇళ్లను చేజిక్కించుకున్నారు అని ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి ఆరోపణలు చేశారు. ఇంకేముంది, అధికారుల గుండెల్లో దడ ప్రారంభం అయ్యింది, ఊపు అందుకుంటూ ఉంది. దాదాపుగా కలెక్టర్ పది బృందాలను ఏర్పాటు చేశాడు, నిఘా పెట్టాడు. మొత్తం అంతా లొసుగులే అని తెలిసింది. ఇక రాబోయే పరిస్థితుల్లో అధికారుల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో, హౌసింగ్ పులివెందులకు సంబంధించి లేఅవుట్లలో ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. అయితే హౌసింగ్లో పులివెందుల సింగం ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డికి ఈ విషయంలో మంచి గుర్తింపు లభించినట్లే అనేది నా ఈ చిన్న సారాంశం. అన్యథా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.